అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 29వ భాగం. రచయిత జానకి గారు. ఏ సోనాలి, ఏం చేస్తున్నావు? ఏంటి ఇప్పటికే 4 బాటిల్ బీర్ తాగావు, ఇంకా తాగితే చచ్చిపోతావు. చచ్చిపోతే పోతాను. అసలు ఏమనుకుంటున్నాడు? అసలు నా మాట అంటే విలువే లేదు. అడిగిందని సమాధానం చెప్పడు. అసలు ఎలా కనిపిస్తున్నాను వాడికి? ఎవరి గురించే మాట్లాడుతుంది సోనాలి? అదే కీర్తన. దేవ్ తను 24 గంటలు తన గురించి తప్ప ఇంకెవరి గురించి మాట్లాడదు కదా. ఆ రోజు మనకు చూపించింది కదా ప్రభ, తనేనా? అవును కీర్తన, తన గురించే. తన వల్ల ఆఫీస్లోనే జాయిన్ అయిన దగ్గర నుంచి తననే ప్రేమిస్తూనే ఉంది. మరి తను ఎందుకు ప్రేమించడం లేదు? సోనాలి కొన్ని వేల కోట్ల ఆస్తిపరురాలు కదా, చేసుకుంటే తన లైఫే సెటిల్ అయిపోతుంది. వాడికి ఏమైనా పిచ్చా ఏంటి అని చేతిలో ఉన్న మందు గ్లాస్ తాగుతూ అంటుంది. నువ్వు తనని సరిగ్గా చూడలేదనుకుంటా కీర్తన. చాలా అందంగా ఉంటాడు, అలాగే చాలా మంచివాడు. ఏ అమ్మాయి కన్నెత్తి కూడా చూడడు, ఎవరితో అసలు మాట్లాడడు. తనకి వాళ్ళ ఫ్రెండ్స్ తప్ప ఇంకెవరితో కూడా మాట్లాడినట్టు నేను చూడలేదు. ఎంతోమందిని తనని వేరే కంపెనీ వాళ్ళు కూడా చాలా ఆఫర్స్ పెట్టారు తెలుసా కీర్తన? వాట్, అవునా? అవును, అతను జెంటిల్మెన్. అందుకే సోనాలి దేవ్ అంటే అంతగా ఇష్టపడుతోంది. తన క్యారెక్టర్ నచ్చి తనకి ఇష్టం లేదని చెప్తున్నాడు కదా. అయినా ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? ఉంటారు కీర్తన అని కోపంగా చూస్తూ చెప్తుంది సోనాలి. ఏ సోనాలి, ఎక్కడో ఉన్నదాన్ని ఇక్కడికి ఎప్పుడు వచ్చావే? నేను గమనించలేదు. నువ్వు కీర్తన కదా, ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా వస్తారో గమనించరు. నీకు మందుంటే ఇక వేరే ప్రపంచంతో పనే ఉంటుంది అని తన వైపే సూటిగా చూస్తూ చెప్తుంది. నేను మందుతో ఉంటే ప్రపంచానికి వచ్చే నష్టమేం లేదులే, కానీ సోనాలి నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, ముందు నువ్వు నీ బాధను పోగొట్టుకో అని వెటకారంగా నవ్వుతూ చెప్తుంది. చూడు కీర్తన, నువ్వు నన్ను ఎటకారం చేయనవసరం లేదు. సోనాలి తలుచుకుంటే ఆకాశానికి కిందకి తీసుకొని రాగలదు, భూమిని పైకి పంపించగలదు అని అంతే పొగరుగా తనకి సమాధానం చెప్తుంది. ఆకాశాన్ని భూమిని ఒకటి చేయగల సత్తా నీకు ఉందేమో కానీ అని తన చెవి దగ్గరకు వచ్చి నువ్వు దేవ్ ఎప్పటికీ సొంతం చేసుకోలేవు కదా అని అంటుంది. అంతే యాటిట్యూడ్తో చెప్తుంది కీర్తన. మీ ఇద్దరికి ఏమైంది, ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు అసలు అని ముందు నిన్ను అనాలి ప్రభా. కీర్తనకి నా విషయాలన్నీ గురించి ఎందుకు చెప్తున్నావు నువ్వు? దానికి నన్ను చూస్తేనే అసలు కుళ్ళుకుంటూ ఉంటుంది. ఎందుకు చెప్పావు? పైగా మళ్ళీ నాతోనే పెట్టుకోవాలని చూస్తుంది. అయ్యో సోనాలి, నువ్వు అలా అంటావేంటి? బాధపడుతున్నావు కదా అని ఏంటి కారణమని తను అడిగింది. అందుకే నేను నార్మల్గానే చెప్పాను, కానీ మీరిద్దరు గొడవ పడతారని నాకు తెలియదు కదా. దానికి నన్ను చూస్తేనే కుళ్ళుకుంటుంది. అలాంటి దానికి ఎందుకు చెప్తున్నావు? ఎప్పుడు నా విషయాలు చెప్పకు. సరేలే సోనాలి, ఇంకెప్పుడు తనకి నీ విషయాల గురించి చెప్పనులే, కానీ నువ్వు బాధపడకు. నా బాధంతా దేవు గురించే. నా దగ్గర ఏదో విషయం దాస్తున్నాడు, అది ఎంత అడిగినా కూడా చెప్పడం లేదు. ఎలా తెలుసుకోవాలో కూడా నాకు అర్థం కావడం లేదు ప్రభా.
చూసావా, నువ్వు పదే పదే ఆలోచించినా నువ్వు బాధపడినా దేవ్ ప్రేమను అర్థం చేసుకోడు. నీకు అవసరమా చెప్పు? నిన్ను చూస్తే ఎలాంటి మగాడైనా కావాలని అనుకుంటాడు. అలాంటిది నువ్వు తన కోసం ఎందుకే అంత ఇదైపోతున్నావు అని సోనాలి. ఎందుకలా అంటే చాలామందిని చూస్తాం ప్రభా, చూసిన వందరూ కళ్ళకు మాత్రమే నచ్చుతారు. కానీ దేవ్ చూసినప్పుడు తను నా మనసుకు నచ్చాడు. అంటే ఇప్పటి వరకు నీ మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరు లేరా సోనాలి? ప్రభా, నీకు నా గురించి బాగా తెలుసు. మగవాళ్ళంటేనే అసలు ఇష్టపడని నేను దేవుని మాత్రం ఎందుకు ఇష్టపడుతున్నానో తెలుసా? ఎందుకు ఇష్టపడుతున్నావు? ఇప్పటి వరకు నా మనసులో ఉన్నది నీకు మాత్రమే చెప్తున్నాను విను. అసలు తనని నేను ఎందుకు అంతగా ఇష్టపడుతున్నాను, నేను తనని ఎందుకు అంతలా కావాలని అనుకుంటున్నాను అని అంటే ఏం చెప్పాలనుకుంటుంది సోనాలి? వీళ్ళిద్దరి మధ్య అంతగా రహస్యం ఏముంది? ఇప్పుడు చెప్తాను అని అంటుంది. తాగిన మత్తులో ఉంది కాబట్టి చెప్తుంది, లేకపోతే సోనాలి ఎప్పటికీ ఏమీ చెప్పేది కాదు. అంత త్వరగా బయటపడే రకం కూడా కాదు తను. సరే ఏం చెప్తుందో విందామని మనసులోనే అనుకుంటుంది ప్రభ. ఏ సోనాలి, ఏదో చెప్తానన్నావు, చెప్తాను విను. ఒకరోజు మనం పార్టీ చేసుకుని నేను బాగా తాగాను కదా, అదే అది బర్త్డేకి. అవును బాగా తాగావైతే నువ్వు అన్నావు కదా ఇంటికి ఎలా వెళ్తావే అని, బాగా తాగి ఉన్నావు డ్రైవింగ్ కూడా చేయలేవు అని. అవును అన్నాను, నీ మాట వినకుండా నేను వెళ్ళిపోయాను కదా ప్రభా. ఆ వెళ్ళావు సోనాలి, అయితే ఆ రోజు నేను మా ఇంటికి వెళ్ళలేదు, మరి దేవ్ ఫ్లాట్కి వెళ్ళాను. ఏంటే నువ్వు అంటోంది సోనాలి? అవును నేను దేవ్ ఫ్లాట్కే వెళ్ళాను. ఆ రోజు నైట్ ఏం జరిగిందంటే అని సోనాలి గతంలోకి వెళ్తుంది. హాయ్ దేవ్, ఏం చేస్తున్నావు డార్లింగ్ అని మత్తుగా తన దగ్గరకు వచ్చి దేవుని కౌగిలించుకుంటుంది. ఏ సోనాలి, ఏం చేస్తున్నావు? పిచ్చిగాని పట్టిందా నీకు? నన్ను కౌగిలించుకుంటున్నావేంటి? మర్యాదగా నన్ను వదులు. ఇంత అందమైన అమ్మాయి వచ్చి కౌగిలించుకుంటుంది అంటే ఏమైనా చేసేవాళ్ళే ఉంటారు, కానీ నువ్వేంటి చిన్నపిల్లోడిలాగా అలా భయపడుతున్నావు అని అంది సోనాలి. నువ్వు ముందు మందుమత్తులో ఉన్నావు, ఏం చేస్తున్నావో కూడా నీకు తెలియకుండా స్పృహ లేకుండా చేస్తున్నావు. మర్యాదగా మీ ఇంటికి వెళ్ళు, నన్ను విసిగించకు, నాకు వర్క్ ఉంది. నా ముద్దు డార్లింగ్, నా కోసం కోపం రాదు, ఎందుకో తెలుసా అని తన కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ, నువ్వంటే నాకు పిచ్చిరా, నీకోసం ఏదైనా చేయాలనిపిస్తుంది. ఎన్నిసార్లు నేను నీ మీద పడ్డా ఛాన్స్ తీసుకో, అందుకే నువ్వంటే నాకు పిచ్చి. నీలాంటి మగాడు ఎక్కడుంటాడు చెప్పు? నన్ను పెళ్లి చేసుకోరా, నన్ను నీ సొంతం చేసుకో, అప్పుడు బిజినెస్ నీ చేతిలోనే కదా ఉంటుంది, ఏమంటావు అని మత్తు మత్తుగా మాట్లాడుతుంది. నువ్వు తాగిన మత్తులో ఏం మాట్లాడుతున్నావు కూడా నీకు అర్థం కావడం లేదు. నా మీద ఇలా పడటం బాలేదు సోనాలి. ఇప్పుడు నువ్వు మీ ఇంటికి వెళ్ళే పొజిషన్లో కూడా లేవు, అందుకే నువ్వు నా రూమ్లో పడుకో, ఉదయం లేచిన తర్వాత మాట్లాడుకుందాంలే. ఒరే నువ్వు అసలు మగాడివేనా? నేను తాగనంటే ఏమైందిరా? అమ్మాయిని కాదా? నాలో అమ్మాయి లక్షణాలు లేవని చెప్పు దేవ్ అని అంటుంది. అమ్మాయి లక్షణాలున్న ఏ అమ్మాయి కూడా ఇలా ప్రవర్తించదు. అది వేరే వాడి మగాడి ఫ్లాట్కి వచ్చి మరి ఇలా మీదన పడి నన్ను ఏదైనా చేసుకో, నాతో కాపురం చెయ్యని మాట్లాడరు. నువ్వు అమ్మాయివా లేక నా నోటితో చెప్పలేను అని అంటూ ఉంటే నేను చెప్పినట్టు ఇక్కడ ఉండు, లేదంటే మీ ఇంటికి దొబ్బే, నీకు బూతులు కూడా వస్తాయా? నువ్వు నన్ను ఏమైనా తిట్టుకో, ఈరోజు మాత్రం నేను నీతోనే ఉంటాను అని వెళ్ళి, పైగా నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు కదా, నాకు ఫ్రెండ్స్ లేకపోతే ఏమైంది, అంటే వాళ్ళు ఉంటే నీకు ఇబ్బంది అవుతుంది కదా అని అంటున్నా. వాళ్ళు లేరు, మనిద్దరమే ఉన్నాం, ఎంజాయ్ చేద్దాం రా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు సోనాలి. ఇప్పటి వరకు ఆడపిల్లవని కొంచెం ఆలోచించాను, మెడపట్టుకుని బయటికి పంపించేస్తాను పిచ్చిగా బిహేవ్ చేస్తే. సరేలే, నీకు కోపం తెప్పించాను, I'm sorry. నేను ఈ రూమ్లోనే పడుకుంటా, ఓకేనా అని అలా మాట్లాడుతూ పద్ధతిగా ఉంటుంది. వెళ్ళి ఫ్రెష్ అయ్యి సరే సరే వెళ్తున్నా, నీ నువ్వు నా దారికి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసులే, చెప్తా నీ పని అని మనసులో అనుకుంటుంటే దేవ్ తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. చాలా బాగుంది బెడ్రూమ్. ఎప్పుడు నన్ను బెడ్రూమ్లో కూడా రానిచ్చేవాడే కాదు, ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళా అన్నాడంటే నా మీద కోరుకుంటుంది, బయట పడడం లేదు ఈడియట్ అని అనుకుంటూ, హలో దేవ్, ఏంటి ఒకసారి బెడ్రూమ్లోకి రావా? ఎందుకు? ఒకసారి రా దేవ్. ఇది కావాలనే చేస్తుంది నాకు అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని ఎలా వదిలించుకోవాలి నాకు అర్థం కావడం లేదే. ఏంటి అంత చిరాకు పడతావు? నేను స్నానం చేయాలంటే నాకు బట్టలు కావాలి కదా మరి. బట్టలు ఏవి? అక్కడున్న కబోర్డ్లోంచి ఒక డ్రెస్ తీసి తనకిస్తాడు. ఎన్ని డ్రెస్సులు ఉన్నాయి? ఎవరికి? ఎవరికైతే నీకెందుకు? నీకు బట్టలు లేవని అన్నావు కదా, ఈ డ్రెస్ వేసుకో సరిపోతుంది. కొంచెం పొట్టిగా ఉంది అయినా కానీ ఈ డ్రెస్సు పొట్టిగా ఉన్నా పర్వాలేదులే, నువ్వు ఇంతకన్నా దారుణంగా వేసుకుంటావు కదా, దాని మీద ఈ డ్రెస్ చాలా బాగుంటుంది, వేసుకో. అయితే నువ్వు బెడ్రూమ్లోనే ఉండు, స్నానం చేసి వస్తాను. నేనెందుకు బెడ్రూమ్లో? నాకు ఒంటరిగా ఉండాలంటే భయం. దేవ్ ప్లీజ్ అర్థం చేసుకో, త్వరగా స్నానం చేసి రా, నాకు వర్క్ ఉంది. Thank you so much. ముందు నా చేతులు వదిలేసి ఆ పని చూడు. ప్రేమగా చెప్పొచ్చుగా, నేను చాలాసార్లు చెప్పాను నా నుంచి నువ్వు ప్రేమని అస్సలు ఆశించకు సోనాలి అని. ఆ సరేలే, నువ్వు ఇక్కడే ఉండు, నేను స్నానం చేసి వస్తాను, జాగ్రత్త, మందు ఎక్కువైనట్టుంది పడిపోగలవు. నేను పడిపోతే నువ్వు ఉన్నావుగా చూసుకోవడానికి, అలాంటి ఆశలేం పెట్టుకోకు. మీ డాడీకి ఫోన్ చేస్తాను రమ్మని వెంటనే. దేవ్ అలాంటి పని మాత్రం చేయకు, అలా చేయకుండా ఉండాలంటే నువ్వు నా మీద పడ్డం ఆపేయ్. సరేలే వెళ్ళి స్నానం చేసిరా. సరే అని కోపంగా అక్కడి నుంచి స్నానం చేయడానికి వెళ్తుంది సోనాలి. తను వేసుకునే ప్యాంటు జోబులో ఉన్న తన పర్సు, అందులో ఉన్న ఫోటోని చూస్తూ, సారీ బంగారం, ఈరోజు నీ కోసం తీసుకున్న డ్రెస్ సోనాలికి ఇచ్చాను, పొట్టిగా ఉందంటోంది. మరి నువ్వు పొట్టిగానే ఉంటావు కదరా, ఇలా పొడవుగా ఉంటుంది తాడి చెట్టులా. అమ్మాయి మంచిదే, కొంచెం పొగరు. నేను ఎప్పటికీ తప్పు చెయ్యను బంగారం, నువ్వే నా ప్రాణంగా నేను బ్రతుకుతున్నాను. నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను వెతికి పట్టుకుంటాను, నీకోసం ఎదురు చూస్తూ ఉంటా. I love you బంగారం అని అంటూ ఆ ఫోటోకి ముద్దు పెట్టుకుని పర్సులో పెట్టి తన జేబులో పెట్టుకుంటూ ఉండగా, ఏ సోనాలి ఏంటి? అదే ఏంటి దేవ్, నువ్వు టవల్ కట్టుకుని వచ్చావంటే ఏంటి? డ్రెస్ ఇచ్చాను కదా, డ్రెస్ ఎలా వేసుకోవాలో నాకు తెలియదు, నువ్వు వేస్తాను అంటే వేసుకుంటా, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే పళ్ళు రాలిపోతాయి, ముందు వెళ్ళి డ్రెస్ వేసుకునిరా, నేను బయటికి వెళ్తున్నా అని తను మంచం మీద నుంచి లేచి బయటకు వెళ్తూ ఉంటే సోనాలి దేవ్ చేయి పట్టుకుని ఆపి, నువ్వు బయటికి వెళ్ళకు, నాకు భయం వేస్తుంది, నువ్వు హద్దు మీరి ప్రవర్తిస్తున్నావు, మన ఇద్దరిని ఇలా చూస్తే ఏమనుకుంటారు? ఏమనుకుంటారు? ఒక ఆడ మగ కలిసి అదే అనుకుంటారు. అనుకొని నాకు ఏ ప్రాబ్లం లేదు, నీకు ప్రాబ్లం లేకపోవచ్చు కానీ నాకు ప్రాబ్లం ఉంది. నా కాబోయే భార్యను తప్ప నేను మరి ఏ ఆడదాన్ని కూడా చూడను, అలా చూడవలసిన అవసరం నాకు లేదు. నువ్వు అదో పెద్ద ప్లాన్ తోటే వచ్చుంటావు. ఎప్పటికీ నాకు దగ్గర కాలేవు సోనాలి. అవునా, అయితే నన్ను చూసి ఆ మాట చెప్పు అని సోనాలి ఒంటి మీద ఉన్న టర్కీ టవల్ విప్పేస్తుంది. ఎందుకు కళ్ళు మూసుకున్నావు దేవ్? చూడు నా అందాన్ని చూసి మాట్లాడు. నువ్వు తాగిన మత్తులో ఏం చేస్తున్నావో కూడా తెలియడం లేదు. నువ్వు నైట్ అంతా ఇదే రూమ్లో ఉన్నావు అని తనను పక్కకు తోసేసి డోర్ వేసేసి వెళ్ళిపోతాడు. దేవ్ ప్లీజ్ డోర్ తీ, నాకు భయమేస్తోంది, ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు నువ్వు కావాలి ప్లీజ్ రా దేవ్, నా మాట విను అని ఆ డోర్ దగ్గరే పడుకుండిపోతుంది. ఉదయం 7:30 గంటలకి. అబ్బా తలంతా ఎంత బరువుగా ఉంది, ఏంట్రా బాబు నేను ఎక్కడికి వచ్చానో, ఇది నా రూమ్లో అనిపించడం లేదే, ఎవరి రూమ్ అని చుట్టూ చూస్తూ, ఆయమ్మ నువ్వేంటి ఇక్కడ? ఏంటమ్మా నువ్వేమైనా చిన్నపిల్ల అనుకుంటున్నావా? ఇలా దేవుబాబు ఇంటికి వచ్చి అలా చేయడం నీకు తప్పనిపించలేదా? దేవుబాబు మంచివారు కాబట్టే నాకు ఫోన్ చేసి రప్పించి ఇలా మంచం మీద పడుకోబెట్టి తెల్లవార్లు నన్ను ఇక్కడ ఉంచారు. నీకు తెలుసా సోనాలి, అమ్మ ఆకలితో ఉన్నావని దేవుబాబు భోజనం తినిపించాడు నీకు. ఆ విషయమైనా నీకు గుర్తుందా? నీకు చెప్పేంత స్థాయి నాకు లేకపోవచ్చు సోనాలి అమ్మ, కానీ దేవుబాబు ఏమైనా చేయొచ్చు, కానీ నిన్నేం చేయకుండా ఉన్నారంటేనే ఆయన నిజంగా దేవుడమ్మా. చూడాయమ్మ, తన కాఫీ ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పు అని దేవ్ అంటాడు. నా ఫ్రెండ్స్ వస్తారు, తనని తప్పుగా అనుకుంటారు. మగవాడు ఎలాగైనా తిరగలడు, కానీ ఆడవాళ్ళు చేయని తప్పు కూడా తన జీవితాంతం మాటపడాల్సి వస్తుంది. అందుకే తనని త్వరగా వెళ్ళిపోమని చెప్పు. నా గురించి ఇంతగా ఆలోచిస్తున్నావు కదా, మరి నన్ను ఎందుకు ప్రేమించడం లేదు చెప్పు దేవ్. నీకు చాలాసార్లు చెప్పాను సోనాలి, నీ ముఖం చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుందంటాడు దేవ్. కదా ఇంకా ఉంది. మరి సోనాలి దేవుని వదిలిపెట్టదా? దేవ్ తనను ప్రేమించట్లేదని తెలిసి కూడా వెంటపడుతోంది. మరోపక్క బిందుకి ఏం జరిగింది తెలుసుకోవాలి.